హాయ్ ఫ్రెండ్స్,
నమస్కారం పిల్లలు.
ఈరోజు మనం ఒక మంచి కథ విందామా? చాలా బావుంటుంది.
ఓ తప్పకుండా విందాం పదండి. ఒకానొకప్పుడు అంటే చాలా ఏళ్ల క్రితం అన్నమాట.
హా,
విక్రమపురి అనే ఒక రాజ్యం ఉండేది.
విక్రమపురి పేరు బావుందే.
అవును, ఆ రాజ్యాన్ని విక్రమ మహారాజుగారు పరిపాలించేవారు.
విక్రమ మహారాజుగారు ఆయన చాలా గొప్పవారట గదా?
అవును. అవునవును, చాలా గొప్పవారు. ఇంకా ఆయనకు పూలంటే చెప్పలేనంత ఇష్టం.
పూలంటే అంతిష్టమా?
ప్రాణం. ఆయనెప్పుడూ చూడు బంగారం రంగు దుస్తులు వేసుకునేవారు.
అబ్బో!
తలపాగ మీద రత్నాలు మెరుస్తూ ఉండేవి. ముఖంలో ఎప్పుడూ చక్కని చిరునవ్వు.
ఆహా, రాజుగారంటే అలాగే ఉండాలి మరి.
మరి పూలంటే అంత ఇష్టం గదా, అందుకే ఒకరోజు ఆయనకు ఒక ఆలోచనొచ్చింది.
ఏమాలోచన?
తన రాజ్యంలో ఒక పోటీ పెట్టాలని.
పోటీనా? దేని గురించి?
అందరికన్నా అందమైన పువ్వుని ఎవరు తీసుకొస్తారో చూడాలని.
ఓ, అంటే బెస్ట్ ఫ్లవర్ కాంపిటీషన్ అన్నమాట.
కి సిద్ధం చేయడం మొదలుపెట్టారు.
అందరి ఇళ్లల్లో హడావిడే ఉండుంటుంది.
అవును, కొందరైతే ఇంకా మంచి పూలు కావాలని అరుదైన పూల కోసం, మంచి సువాసన వచ్చే పూల కోసం చాలా దూరం కూడా వెళ్లారు.
అప్పట్లో అంత తేలిక కాదు కదా ప్రయాణం.
కష్టమే. ఇక డబ్బున్నవాళ్లుంటారు కదా, వాళ్ల పెద్ద పెద్ద తోటల్లోంచి రంగురంగుల పూలను, అద్భుతమైన పూలను చాలా జాగ్రత్తగా కోసి సిద్ధం చేసుకున్నారు.
ఓ, పెద్ద పెద్ద తోటలున్న వాళ్ళకి చాలా పూలుండే ఉంటాయి.
ఖచ్చితంగా. అయితే అదే ఊళ్ళో లక్ష్మి అనే ఒక ముసలి బామ్మ ఉండేది.
లక్ష్మీబామ్మ.
పాపం ఆమె చాలా పేదరాలు. ఎప్పుడూ ఒక నీలం రంగు పాతచీర కట్టుకునే ఉండేది.
అయ్యో పాపం.
లక్ష్మీబామ్మకు కూడా పూలంటే చాలా ఇష్టం తెలుసా?
అవునా? మరి ఆమె పెరట్లో ఎలాంటి పూలుండేవి? పెద్ద తోట లేదు కదా?
పెద్ద తోట లేదు. ఆమె పెరట్లో చిన్న చిన్నవి, అంటే చాలా మామూలు పూలే పూసేవి.
అయినా సరే ఆ చిన్న పూలనే ఆమె ఎంతో ప్రేమగా చూసుకునేదట.
అవును, చాలా ప్రేమగా జాగ్రత్తగా చూసుకునేది. నీళ్లు పోసి కంటికి రెప్పలా కాపాడుకునేదనమాట.
తనకున్న దాంట్లోనే సంతోషపడేది.
ఇక రాజుగారు చెప్పిన ఆ పోటీ రోజు రానే వచ్చింది.
ఆ రోజు రానే వచ్చిందా?
ఆ కోటంతా జనంతో నిండిపోయింది. ఎటు చూసినా జనం, పూలు.
అబ్బో, కోటంతా రంగురంగులు పూలతో వాటి వాసనలతో నిండిపోయి ఉంటుంది కదా?
అవును, దర్బారు మొత్తం పూల పరిమళాలతో కళకళలాడిపోతోంది. ప్రతి ఒక్కరూ తాము తెచ్చిన పూలే గొప్పవని రాజుగారికి చూపించడానికి పోటీ పడుతున్నారు.
రాజుగారేం చేస్తున్నారు?
రాజుగారు కూడా ఎంతో ఓపికగా, శ్రద్ధగా ఒక్కో పువ్వును చూస్తున్నారు. కొన్ని పూలు ఎంత పెద్దగా ఉన్నాయో.
పెద్దగా ఉన్నాయా?
కొన్ని మంచి రంగుల్లో మెరిసిపోతున్నాయి. ఇంకొన్ని పూల వాసనైతే ఆ ప్రాంతమంతా గుబాళిస్తోంది.
ఆహా, ఎంత బాగుందో ఊహించుకుంటేనే.
అందరూ వాళ్ల పూలను చూపించడం అయిపోయాక చివరిగా లక్ష్మీబామ్మ వచ్చింది.
లక్ష్మీబామ్మ వచ్చిందా?
అవును, తన చిన్న పూలబుట్టతో నెమ్మదిగా రాజుగారి ముందుకొచ్చింది.
ఆమె బుట్టలో ఏముందో? రంగురంగుల పూలు తెచ్చిందా?
అదే కదా విశేషం. ఆమె చేతిలో ఏముందో ఊహించు. ఒకే ఒక్క చిన్న అడవి పువ్వు. చాలా సాధారణంగా ఉంది.
ఒకే ఒక్క పువ్వా? అది అది అడవి పువ్వా?
అయ్యో!
అది చూసి అక్కడున్నవాళ్లలో కొందరు నవ్వారు. ఈ ముసలమ్మ ఇంత చిన్న పువ్వు తెచ్చిందేంటి అని గుసగుసలాడుకున్నారు. ఇంకొందరు పాపం అని జాలిపడ్డారు.
జనాలలాగే అనుకుంటారు కదా. మరి రాజుగారు?
రాజుగారు మాత్రం నవ్వుతున్నవాళ్లను సైగతో ఆగమని చెప్పారు. లక్ష్మీబామ్మ వైపు చాలా దయగా చూసి ఇలా అడిగారు.
ఏమని అడిగారు?
అమ్మా, అందరూ ఎంతో పెద్దవి, అందమైనవి, రంగురంగుల పూలు తెచ్చారు కదా, నువ్వు తెచ్చిన ఈ పువ్వు చాలా చిన్నది, సాధారణంగా ఉంది. మరి దీని ప్రత్యేకతేమిటి అనడిగారు.
అవును కదా, దాని ప్రత్యేకత ఏమై ఉంటుంది? అప్పుడు లక్ష్మీబామ్మ చాలా వినయంగా, కాని గొంతులో ఎంతో ధైర్యంతో ఇలా చెప్పింది.
ఏం చెప్పింది?
మహారాజా, మీరు చూస్తున్న ఈ చిన్న పువ్వు రాళ్ల మధ్యలో, అంటే ముళ్ల పొదల్లో పెరిగింది.
రాళ్ల మధ్యలోనా?
అవును, దానికి సరిగా నీరు లేదు, నీడలేదు, పెరగడానికి సరైన చోటు కూడా లేదు. ఇన్ని కష్టాలొచ్చినా ఇది వాడిపోలేదు మహారాజా.
ఓ!
తన అందాన్ని కోల్పోలేదు, తన సువాసనను కూడా కోల్పోలేదు అని చెప్పింది.
ఆ మాటలు వినగానే రాజుగారికి ఏమనిపించిందో?
రాజుగారి ముఖం సంతోషంతో వెలిగిపోయింది. ఆయన వెంటనే సింహాసనం నుంచి లేచి నిలబడ్డారు.
లేచి నిలబడ్డారా?
అవును, గట్టిగా ఇలా అన్నారు. నిజమైన అందం, నిజమైన గొప్పతనం బయటకు కనిపించే రంగులోనో ఆకారంలోనో పరిమాణంలోనూ ఉండదు.
నిజమే కదా?
అసలైన అందం, అసలైన బలమంటే కష్టాలను కూడా తట్టుకుని ధైర్యంగా నిలబడడంలో ఉంటుంది.
ఆ, ఎంత బాగా చెప్పారు.
ఎలాంటి కష్టం వచ్చినా తన మంచి గుణాన్ని, తన సహజత్వాన్ని కోల్పోకుండా నిలిచిన ఈ చిన్న పువ్వే ఈ పోటీలో అసలైన విజేత అని ప్రకటించారు.
అద్భుతం! ఆ చిన్న పువ్వే గెలిచిందా?
అవును, రాజుగారు లక్ష్మీబామ్మకు గొప్ప గొప్ప బహుమతులిచ్చి గౌరవించారు.
అక్కడున్న వాళ్ళందరూ ఆశ్చర్యపోయుంటారు కదా?
మొదట ఆశ్చర్యపోయారు. కాని తర్వాత రాజుగారి మాటల్లోని నిజాన్ని గ్రహించి లక్ష్మీబామ్మను మెచ్చుకుంటూ గట్టిగా చప్పట్లు కొట్టారు.
చూశారు కదా ఫ్రెండ్స్, నిజమైన అందం, నిజమైన గొప్పదనం అంటే ఏంటో ఈ కథ మనకు చెప్తోంది.
అవును, పైకి కనిపించే ఆడంబరం కాదు ముఖ్యం.
కష్టాలొచ్చినప్పుడు భయపడకుండా ఆ చిన్న అడవి పువ్వులాగా, లక్ష్మీబామ్మలాగా ధైర్యంగా ఉండటం.
ఆ ధైర్యమే నిజమైన బలమన్నమాట.
మరి మనం కూడా, అంటే మన చుట్టూ ఉండేవాళ్లు కూడా అలాంటి పరిస్థితుల్లో ధైర్యంగా ఉండటం నేర్చుకోవాలి.
కరెక్ట్. ఆలోచించండి, మన చుట్టూ కూడా ఇలాంటి చిన్న చిన్న గొప్ప విషయాలు, ధైర్యంగా నిలబడే మనుషులు, సంఘటనలు ఎన్ని ఉంటాయో కదా. వాటిని మనం గుర్తించాలి.
నిజమే. సరే ఫ్రెండ్స్, ఈ కథ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.
Bye bye friends, జాగ్రత్త.